అపార కరుణామయుడు పరమ కృపాశీలుడు అయినటువంటి అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. మిత్రులారా, అందరికి కూడా అస్సలాం అలైకుం. ఈ పద్దెనిమిదవ ఎపిసోడులో మనము నేర్చుకోబోతున్నటువంటి అంశం ఏంటంటే, ఖురాను గ్రంథంలో యేసుక్రీస్తు అనబడినటువంటి అల్లాహ్కు మనము మిత్రులముగా మారాలి, మనము స్నేహితులముగా మారాలి. అది ప్రధానమైనటువంటి ఉద్దేశం. మరి ఒకసారి చెప్తున్నాను, ఖురాను గ్రంథంలో యేసుక్రీస్తు అనబడినటువంటి అల్లాహ్కు మనము స్నేహితులం కావాలి అనేది మనము ఎక్కడెక్కడ మనకు ఈ యొక్క వచనాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఈ పిలుపు మనకు ఇవ్వబడింది అనేటువంటిది మనం ఇప్పుడు పరిశీలించుదాము మిత్రులారా. దయచేసి చూడండి, మామూలుగా సాధారణంగా ఖురాను గ్రంథంలో మన ఆదాము సంతతి సంబంధించినటువంటి ప్రజలందరినీ కూడా ఖురాను గ్రంథంలో దాసులుగా పిలవడం జరిగింది. మామూలుగా మనమందరం కూడా అల్లాహ్ యొక్క దాసులము. అయితే ఈ దాసులుగా ఉన్నటువంటి పిలువబడినటువంటి మనము పర్మనెంట్గా దాసులుగానే ఉండిపోకూడదు, పర్మనెంట్గా దాసులుగా ఉండిపోకూడదు. మనము యేసుక్రీస్తు అనబడినటువంటి అల్లాహ్కు మనం స్నేహితులుగా మారాలి అనేది మనం ఇప్పుడు మనం అన్వేషణ చేస్తున్నాము. మనం ఖురాను గ్రంథములో ఇప్పుడు అల్ ఆన్ ఆమ్ ఆమ్లో ఎనభై వచనము ఎనభై ఆరు ఎనభై ఎనిమిది వచనాల్లో గనక మనం చూసినట్లయితే, ఇంకా ఇస్మాయిలుకు, యసకు, యూనుసు, లూతులకు మేము మార్గదర్శకత్వం వహించాము. వారిలో ప్రతి ఒక్కరికి మేము లోకవాసులందరిపై శ్రేష్టతను అనుగ్రహించాము. ఇది అల్లాహ్ మార్గదర్శకత్వము. ఆయన తన దాసులలో తాను కోరిన వారిపై ఈ మార్గంపై నడిపిస్తాడు. ఈ మార్గం తాను కోరిన వారిని తన దాసులలో, అంటే మనం అందరం దాసులు అనేటువంటి మాట ఇక్కడ చెప్పడం జరిగింది మిత్రులారా. తన దాసులు ఇక్కడ కూడా మనం ఈ విధంగా మనం చూసుకుంటూ వెళ్ళినట్లయితే, అదేవిధంగా మనకు సభ ముప్పై తొమ్మిదిలో చూసినట్లయితే, వారికి చెప్పు, నా ప్రభువు తన దాసులలో తాను తలచిన వారి ఉపాధిని విస్తృతపరుస్తాడు, తాను తలచిన వారికి కుదిస్తాడు. తన దాసులలో అంటే ఆయన మనుషులందరి యొక్క ఆర్థిక స్థితిగతులను పెంచగలడు, కుదించగలడు అనేటువంటి మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం మిత్రులారా. ఇంకొక వచనం కూడా చూడండి, అల్ ముమిన్ ఆయన పదహైదు, ఆయన ఉన్నత శ్రేణులు కలవాడు, ఆర్ష్కు అధిపతి. ఆర్ష్ అంటే సింహాసనము. దేవుని సింహాసనాన్ని మనం ఖురాన్ గ్రంథంలో ఆర్ష్ అని పిలుస్తాం. ఆర్షుకు అధిపతి. ఆయన తన దాసులలో తాను కోరిన వారిపై తన సందేశాన్ని అవతరింపజేస్తాడు. తన దాసులు ఇక్కడ అనేక సందర్భాలలో ఖురాన్ గ్రంథంలో ఆదాము సంతతికి సంబంధించినటువంటి ఈ ప్రజలందరినీ తన దాసులు అని ఖురాన్ గ్రంథంలో వివరించడం జరిగింది. అయితే ఈ దాసులు అనేటువంటి పిలువబడినటువంటి ఈ జనము పర్మనెంట్ గా దాసులుగా ఉండిపోకూడదు, స్నేహితులుగా మారాలి. ఎక్కడుంది అది అనే విషయాన్ని మనము జాగ్రత్తగా మనం ఖురాన్ గ్రంథాన్ని పరిశోధించినట్లయితే చూడండి మిత్రులారా, అన్నిషా నూట ఇరవై ఐదు చూసినట్లయితే ఒక వ్యక్తి అల్లాహ్ ముందు తల వంచి సదాచార సంపన్నుడై ఉండి ఏకాగ్ర చిత్తుడైన ఇబ్రహీం ధర్మాన్ని అనుసరిస్తే ధర్మం రీత్యా అతని కంటే ఉత్తముడు మరెవరు కాగలడు. ఇబ్రహీంను అల్లాహ్ తన మిత్రునిగా చేసుకున్నాడు. చూడండి మిత్రులారా, ఇక్కడ ఇబ్రహీంను అల్లాహ్ తన మిత్రునిగా చేసుకున్నాడు అంటే మనుషులము మనము అత్యంత పరిశుద్ధుడు అల్లా తల, ఆయనకు మనం ఫ్రెండ్స్ కావడం ఏంది, ఆయనకు మనం స్నేహితులు కావడం ఏంది అని చాలా మంది దాసులము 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 అనుకుంటూ ఇదే వర్డ్, ఇదే పదంతో, ఇదే భావజాలంతో ఉంటారు. అట్లా కాదు, ఇక్కడ సబ్జెక్ట్ ఏముంది, ఇక్కడ ఇబ్రహీము ఇబ్రహీమును అల్లాహ్ తన మిత్రుడిగా చేసుకున్నాడు అంటే తన స్నేహితుడిగా, ఇబ్రహీమును తన మిత్రుడిగా చేసుకున్నాడు అల్లాహ్. అదేవిధంగా ఇబ్రహీం కూడా అల్లాహ్ను తన మిత్రుడిగా చేసుకున్నాడు. అంటే ఈ మిత్ర సంబంధము అంటే చాలా క్లోజ్నెస్. అంటే అందరికంటే మనకు లోకానుసారంగా కూడా చూసినట్లయితే మనకేదన్నా బాధలు, మనకేదన్నా కష్టాలు, మనకేదన్నా మనకు ఒకవేళ మంచి శుభ పరిణామాలు జరిగితే అందరికంటే బంధువుల కంటే మిగతా ఇతరత్ర వాళ్ళ కంటే కూడా మనం ఎక్కువ వాల్యూ ఎవరికి ఇస్తామంటే ఫ్రెండ్స్కే ఇస్తాము. ఎందుకంటే మన పూర్తిగా మన మనసులో ఉండే విషయాలన్నీ సంపూర్ణంగా చెప్పుకొనగలిగే స్థాయి బంధువుల కంటే మిత్రులకే ఎక్కువ ఉంటుంది. కొన్నిసార్లు కుటుంబం కంటే కూడా ఎక్కువగా మిత్రులకే మనం ప్రయారిటీ ఇచ్చి మన సాధక బాధకాలన్నీ చెప్పుకుంటూ ఉంటాం. ఆ విధంగా ఇబ్రహీం తన కుటుంబం కంటే, తన యొక్క బంధువుల కంటే, అందరికంటే అల్లాహ్ను మిత్రునిగా చేసుకొని ఆయనకే చెప్పుకునేవాడు, ఆయన ద్వారానే పరిష్కారాలు పొందేవాడు. అల్లాహ్ కూడా ఆయన యొక్క యొక్క స్నేహాన్ని అల్లాహ్ కూడా అంగీకరించి తన స్నేహితునిగా మార్చుకున్నట్లుగా మనం ఈ వచనంలో చూస్తాం. అన్నిషా నలభై ఐదు చాప్టర్ అన్నిషా నలభై ఐదో వచనం చూడండి. మీ శత్రువుల గురించి అల్లాహ్ బాగా ఎరిగినవాడు, మీకు మిత్రుడిగా అల్లాహ్ చాలు, మీకు సహాయకుడిగా అల్లాహ్ చాలు, మీకు మిత్రుడిగా అల్లాహ్ చాలు, మీకు సహాయకుడిగా అల్లాహ్ చాలు, మీ శత్రువుల గురించి అల్లాహ్ బాగా ఎరిగినవాడు. అదే ఇక్కడ అంటే మనకు మన శత్రువులందరి గురించి ఆయనకు తెలుసు, మన శత్రువులందరి గురించి తెలుసు. ఎన్ని శత్రుత్వాలున్నా, ఎంతమందితోని శత్రుత్వాలున్నా, ఏదైతే నిత్య చీకటి నిండినటువంటి సైతాను వ్యక్తులు ఎంతమంది శత్రువులున్నా మనకు సహాయకుడిగా అల్లాహ్ చాలు, మనకు మిత్రుడిగా అల్లాహ్ చాలు. మనము ప్రధానంగా ఎప్పుడు కనెక్ట్ అయి ఉండవలసినటువంటి మిత్రుడు అల్లాహ్ అనేటువంటి విషయాన్ని మనం ఈ వచనంలో చూస్తున్నాం. అదేవిధంగా మరొక వచనాన్ని కూడా గమనించండి మిత్రులారా. అల్మాయిదా, సూరా అల్మాయిదా యాభై ఐదు యాభై ఆరు వచనాలను మనం గనక చూసినట్లయితే చూడండి మిత్రులారా, చదువుతున్నాను. వాస్తవానికి మీ స్నేహితులు అల్లాహ్, ఆయన ప్రవక్త, ఇంకా నమాజు నెలకొల్పే, జకాతు చెల్లించే, రుకు చేసే విశ్వాసులు మాత్రమే. అల్లాహ్ను, ఆయన ప్రవక్తను, విశ్వాసులను మిత్రులుగా చేసుకున్న వారు అల్లాహ్ పక్షం వారే. వారు విజయం పొందుతారన్న విషయాన్ని తెలుసుకోవాలి. ఇక్కడ ఏమంటున్నాడు ఇక్కడ మనం చూడండి మిత్రులారా, వాస్తవానికి మీ స్నేహితులు ఎవరు ఉంటే అల్లాహ్ మీ స్నేహితుడు, ఆయన ప్రవక్త మీ స్నేహితుడు, ఇంకా విశ్వాసులు అంటే నమాజు అంటే ప్రార్థనలు చేసేటువంటి, జకాతు అంటే నీకు దాన ధర్మాలు చేసేటువంటి, తర్వాత రుకు, రుకు అంటే తల తల వంచి ఒక వినమ్రతను అల్లాహ్ ముందు తల వంచి ప్రార్థన చేసేటువంటి వ్యక్తులు, వీళ్ళు విశ్వాసులు మీ స్నేహితులు. అల్లాహ్ మనకు స్నేహితుడు, ఆయన ప్రవక్తలు మనకు స్నేహితులు, అదేవిధంగా విశ్వాసులైనటువంటి ప్రజలు మనకు స్నేహితులు అనేటువంటి మాటను ఇక్కడ చెప్పడం జరిగింది. అల్లాహ్ను, ఆయన ప్రవక్తను, విశ్వాసులను మిత్రులుగా చేసుకున్నవారు, అల్లాహ్ను, ఆయన ప్రవక్తను, తర్వాత విశ్వాసులను మిత్రులుగా చేసుకున్నటువంటి వాళ్ళను మిత్రులుగా చేసుకున్న వారు అల్లాహ్ పక్షం వారే, అంటే అల్లాహ్కు సంబంధించినటువంటి వ్యక్తులే. వాళ్ళు విజయం పొందుతారనే విషయాన్ని సమాజం అంతా తెలుసుకోవాలి అనేటువంటి మాటను మనం ఇక్కడ చూడడం జరుగుతూ ఉంది. చాప్టర్ అన్నిషా వచనం నూట అరవై నాలుగులో చూసినట్లయితే, నీకు పూర్వం గతించిన ఎంతో మంది ప్రవక్తల వృత్తాంతాలను మేము నీకు తెలియజేశాము, మరి ఎంతో మంది ప్రవక్తల గాథలను తెలపలేదు. మూసాతోనైతే అల్లాహ్ నేరుగా మాట్లాడాడు. చూడండి, ఇక్కడ చాలా అసాధారణమైనటువంటి అంశం ఇది. చూడండి ఇక్కడ, ఓ ఓ ప్రవక్త, ఓ మొహమ్మద్, ఓ ప్రవక్త, నీక నీకు పూర్వం గతించినటువంటి ఎంతో మంది ప్రవక్తల వృత్తాంతాలను నీకు తెలియజేశాం. అంటే ఎంతో మంది ప్రవక్తల యొక్క జీవిత గాథలన్నింటినీ నీకు తెలియజేశాము ఓ మొహమ్మద్. మరెంతో మంది ప్రవక్తల, కొంతమంది ప్రవక్తల గాథలను నీకు తెలపలేదు. చాలా మంది చెప్పినాము, ఇంకా చాలా మంది చెప్పలేదు. మూసాతోనైతే అల్లాహ్ నేరుగా మాట్లాడాడు. అంటే మోసే, మనము మనము మన మన తెలుగు భాషలో మాట్లాడుకునేటువంటి మూసా అన్న మోసే అన్న ఒకరే. మోసేతో అల్లాహ్ నేరుగా మాట్లాడాడు అంటే ఒక ఫ్రెండ్ మాదిరి మాట్లాడాడు, ముఖాముఖి మాట్లాడడం జరిగింది. అంత మనము చూడండి మిత్రులారా, ఈ లోకంలో అల్లాహ్ను స్నేహితుడుగా చేసుకున్నటువంటి వ్యక్తులు ధన్యులు. మన స్నేహాన్ని అల్లాహ్ అంగీకరించబడిన అల్లాహ్ అంగీకరించినటువంటి వ్యక్తులు స్నేహితులు ఏదైతే వాళ్ళు ధన్యులు. వాళ్లకు ఈ భూమి మీద తిరుగులేదు, వాళ్ళు ఎందులోనైనా విజయం సాధిస్తారు. ఎందుకంటే వాళ్ళు స్నేహితుడిగా చేసుకున్నది మనుషులను కాదు, సాక్షాత్తు సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి వాళ్ళు మిత్రులుగా చేసుకున్నారు. అందులో మనకు మోసే కనపడతాడు, అందులో మనకు ఇబ్రహీం కనపడతాడు, అందులో మనకు ఇస్మాయిల్ కనపడతాడు. ఎంతో మంది ఒక ఈ యొక్క అల్లాహ్ను మిత్రులుగా చేసుకున్నటువంటి వ్యక్తుల ఒక మన జీవితాలన్నీ మనకు ఖురాన్ గ్రంథంలో చాలా వరకు మనకు స్పష్టంగా అల్లాహ్ మిత్రుడుగా కలిగినటువంటి వాళ్ళు వీళ్ళు అనే విషయం మనకు అర్థమవుతుంది. కాబట్టి మనం కూడా ఏదైతే ముందు చెప్పినటువంటి వచనాల ప్రకారము దాసులు దాసులు అని భావంలో ఎప్పుడు మనం దాసులం మాత్రమే, మనం కేవలం దాసులం మాత్రమే అనే స్థాయి నుంచి మనము అల్లాహ్కు స్నేహితులము అనేటువంటి ఒక స్థాయికి మనం ఎదగవలసినటువంటి అవసరం ఉంది. మనము కాలక్రమేణా రోజు రోజుకు మనము అనునిత్యము ఈ అల్లాహతో స్నేహాన్ని కొనసాగిస్తూ మనకుండేటువంటి కమ్యూనికేషన్స్ అంతా ఆయనతోటే ప్రధానంగా జరుపుతూ మిగతా లోకంలో మనం జీవిస్తూ మనం విజయశీలులం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇది మనకి ఇక్కడ చెప్తున్నటువంటి విషయము. అయితే ఈ యొక్క ఏదైతే ఈ మిత్రుల సంఘం అనేది ఏదైతే ఉందో ఆ మిత్రుల సంఘాన్ని ఖురాను గ్రంథంలో జ్యోతి అనేటువంటి పేరుతోని కూడా పిలవడం జరిగింది. అది వచ్చే ఎపిసోడ్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మిత్రులారా. ఈ యొక్క మిత్రుల సంఘము పరిపూర్ణం చేయడము అంటే ఆయనకు కావాల్సినటువంటి మిత్రుల సంఘాన్ని పరిపూర్ణం చేయడమే అల్లాహ్ యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశము. దేనికోసము? ఈ భూమిని నిర్మించడం కోసము. ఈ భూమిని నిర్మించడం వెనక ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే దీనికి ఒక పీరియడ్ ఉంది. ఈ భూమికి ఈ భూమికి ఒక కొంతకాలము పీరియడ్ ఉంది అనమాట. కొంతకాలం పీరియడ్ అయిన తర్వాత ఈ భూమి ఆకాశాలు లయమైపోతాయి, కొత్త భూమి కొత్త ఆకాశాలు వచ్చేస్తాయి. ఈ పీరియడ్ కొంతకాలమే. ఈ పీరియడ్ ఎందుకోసం ఉంది అంటే ఈ యొక్క అల్లాహ్ యొక్క మిత్రుల సంఘము అనేటువంటిది పరిపూర్ణం కావడం కోసము కొంతకాలము ఈ భూమిని కొంత పీరియడ్ కోసమే నిర్మించడం జరిగింది. ఆ వచనాలను కూడా ఒక రెండు వచనాలను మనము చూద్దాము. ఆ వచనాలు కూడా అంటము ఓ రెండు వచనాలు చూద్దాము. అర్రూమ్ చాప్టర్ అర్రూమ్ వచనం ఎనిమిది. ఏమిటి? వారు తమ గురించి ఆలోచించటం లేదా? అల్లాహ్ భూమి ఆకాశాలను వాటి మధ్యనున్న సమస్తాన్ని అత్యుత్తమ రీతిలో నిర్ణీత కాలం కొరకు మాత్రమే సృష్టించాడు. అంటే ఈ భూమి ఆకాశాలను ఒక నిర్ణీత కాలం కొరకు సృష్టించడం జరిగింది.
ఎంత నిర్ణీత కాలము అంటే ఆయన యొక్క స్నేహితుల సంఘము ఏదైతే ఈ భూమి మీద నిర్మాణం జరుగుతూ ఉందో అది పరిపూర్ణంగా అయ్యేంత వరకు ఒక నిర్ణీత కాలం కొరకు ఈ భూమి ఆకాశాలను సృష్టించడం జరిగింది. అదే ఇక్కడ చెప్తున్నటువంటి మాట. అల్ అహ్కాఫ్ చాప్టర్ అల్ అహ్కాఫ్ వచనము మూడును గనక మనం ఒకసారి పరిశీలించినట్లయితే మిత్రులారా చూడండి, చాప్టర్ అల్ అహ్కాఫ్ వచనం మూడు, మేము భూమి ఆకాశాలను వాటి మధ్యనున్న సమస్త వస్తువులనన్నిటినీ సత్యబద్ధంగా ఒక నిర్ణీత గడువు కొరకు సృష్టించాము. కానీ అవిశ్వాసులు తాము హెచ్చరించబడే విషయం నుండి ముఖం తిప్పుకుంటున్నారు. మిత్రులారా, భూమి ఆకాశాలను వాటి మధ్యనున్న సమస్త వస్తువులన్నింటినీ సత్యబద్ధంగా ఒక నిర్ణీత గడువు కొరకు. ఏ నిర్ణీత గడువు? మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఏ నిర్ణీత గడువు అంటే ఈ భూమి మీద అల్లాహ్ యొక్క స్నేహితుల సంఘము నిర్మాణం జరుగుతూ ఉంది. అది స్త్రీలైనా పురుషులైనా మొత్తం అందరినీ కలిపి ఆయన కొంతమంది స్నేహితులుగా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ స్నేహితులు పరిపూర్ణతలోనికి రావడం కోసం ఈ భూమి మీద ఈ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భూమిని ఏర్పాటు చేయడం అనేటువంటిది ఒక నిర్ణీత కాల పరిమితి కొరకు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కాల పరిమితి ఈ యొక్క స్నేహితుల సంఘం పరిపూర్ణమయ్యేంత వరకు ఉంటది. ఆ తర్వాత భూమి ఆకాశాలు లయమైపోతాయి. ఆ తర్వాత కొత్త భూమి కొత్త ఆకాశాలు వచ్చేస్తాయి. సో ఇక్కడ నేను అంటున్నాను ఏంటంటే ఈ భూమి ఆకాశాలకు నిర్ణీత పీరియడ్ ఉంది. ఆ నిర్ణీత పీరియడ్ దేనికోసం అంటే అల్లాహ్ యొక్క స్నేహితుల సంఘము లేదా అల్లాహ్ యొక్క వధువు సంఘము అనేటువంటిది నిర్మాణం జరుగుతూ ఉంది. అంతవరకు దీనికి ఒక పీరియడ్ ఉంది. అది దాన్ని అల్లాహ్ యొక్క ముఖ్య ఉద్దేశము తన స్నేహితుల సంఘాన్ని, తన వధువు సంఘాన్ని పరిపూర్ణము కావడం కోసమే ఈ వ్యవస్థనంతా ఏర్పాటు చేయడం జరిగింది. మనము ఎల్లవేళలా దాసులము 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 అనేటువంటి భావనలో విశ్వాసులు ఉండకుండా ఈ దాసుల స్థాయి నుంచి అల్లాహ్ యొక్క స్నేహితుల స్థాయిలోకి వెళ్ళాలి, అల్లాహ్ యొక్క ఒక మిత్రుల స్థాయిలోకి వెళ్ళాలి. అదే ఇబ్రహీం చేశాడు, అదే మోసే చేశాడు. ఇంకో ఈ స్థాయిలోకి మనం వెళ్ళడమే మన యొక్క జీవిత లక్ష్యం కావాలి, మన యొక్క జీవిత గమ్యస్థానం అదే. అల్లాహ్కు మనం ఫ్రెండ్స్ కావాలి, అల్లాహ్ మనము మిత్రులం కావాలి, అల్లాహ్కు మనం స్నేహితులం కావాలి. అది మన జీవిత లక్ష్యము, మన జీవిత గమ్యస్థానము. ఏ అల్లాహ్కు ఈ వచనాలన్నీ చెప్తున్నాయనా ఈ గ్రంథంలో మాట్లాడుతున్నటువంటి అల్లాహ్. మరి ఏ అల్లాహ్కు స్నేహితులం కావాలి? నేను మొదట ఎపిసోడ్లోనే చెప్పాను, ఖురాన్ గ్రంథంలో ముగ్గురు అల్లాహ్లు ఉన్నారు. అందులో యేసుక్రీస్తు అనబడినటువంటి అల్లాహ్కు మనం స్నేహితులం కావాలని ఈ గ్రంథంలో మాట్లాడుతున్నటువంటి అల్లాహ్ ఈ వచనాలన్నింటినీ మనకి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ వచనాలన్నీ ఈ గ్రంథంలో మాట్లాడుతున్నటువంటి అల్లాహ్ చెప్పినటువంటి మాటలు, చదివినటువంటి వచనాలన్నీ గ్రంథంలో మాట్లాడుతున్న అల్లాహ్ చెప్పినటువంటి మాటలు, యేసుక్రీస్తు అనబడినటువంటి అల్లాహ్కు మనము స్నేహితులం కావడము అనేటువంటిది మన జీవిత లక్ష్యము, మన జీవిత గమ్యస్థానము, మన జీవిత పరమార్థము అదే కావాలనేటువంటి విషయాన్ని మీకందరికీ స్పష్టంగా తెలియజేస్తున్నాను. ఈ యొక్క యేసుక్రీస్తు అనబడినటువంటి అల్లాహ్ అనేటువంటి విషయం మీకు ఎవరికన్నా సరిగా అర్థం కాకపోతే ముందున్నటువంటి ఎపిసోడ్లను చూడండి. ముందున్న ఎపిసోడ్లను చూస్తే మీకు ఆటోమేటిక్గా క్లారిటీగా వస్తుంది. దయచేసి మీ అందరికీ మరొకసారి తెలియజేస్తున్నాను, ఈ యొక్క క్లిష్టమైనటువంటి, అర్థం కావడం కష్టంగా ఉన్నటువంటి సబ్జెక్ట్ ఇది. మీరు దువా చేయండి, ప్రార్థన ప్రేయర్ చేయండి. ఈ విషయాలను నాకు అర్థం చేసుకునే జ్ఞానం ప్రసాదించు ప్రభువా అని చెప్పేసి మీరు అల్లాకు ప్రేయర్ చేయండి. తప్పకుండా దేవుడు మీ మనోనేత్రాలను వెలిగిస్తాడు, మీ మనోనేత్రాలను తెరుస్తాడు. అల్లాహ్ యేసుక్రీస్తు అనబడినటువంటి అల్లాహకు మన మిత్రులను కావాల్సి ఉందనేటువంటి విషయాలను గుర్తించి ఆ విధంగా మనము యొక్క భక్తి సాధనలో మనం ముందరికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. దయచేసి మిత్రులారా, మిమ్మల్ని మీ కుటుంబాలను అల్లా తఆలా దీవించి ఆశీర్వదించును గాక. God bless you. ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ దేవుని ప్రణాళికలో ఉండేటువంటి వ్యక్తులందరూ రక్షణలోకి రావాలని మీకు అందరికీ పిలుపునిస్తూ యొక్క మీరు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని కోరుకుంటున్నాం.